స్త్రీలు నుదిటిపై బొట్టు పెట్టుకోవడం అనేది ఒక సాంప్రదాయం. దీనికి మతపరమైన, సాంస్కృతిక మరియు ఆరోగ్యపరమైన కారణాలున్నాయి. బొట్టు పెట్టుకోవడం వల్ల ముఖానికి అందం, ఆకర్షణ వస్తుంది. అలాగే, బొట్టు పెట్టుకునే ప్రదేశంలో రక్తప్రసరణ మెరుగుపడుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, మరియు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా నివారించబడతాయి. బొట్టు పెట్టుకోవడం వెనుక ఉన్న కారణాలు. ఒకటి, సౌందర్య కారణాలు. బొట్టు పెట్టుకోవడం వల్ల స్త్రీల ముఖం మరింత ఆకర్షణీయంగా, అందంగా కనిపిస్తుంది. రెండు, ఆరోగ్య కారణాలు. బొట్టు పెట్టుకునే ప్రదేశంలో రక్తప్రసరణ మెరుగుపడుతుంది, తద్వారా తలనొప్పి, ముఖం వాపు వంటి సమస్యలు తగ్గుతాయి. మూడు, సాంస్కృతిక కారణాలు. బొట్టు పెట్టుకోవడం అనేది హిందూ సంప్రదాయంలో ఒక భాగం. ఇది శక్తి, దుర్గా దేవతలతో ముడిపడి ఉంది. నాలుగు, శాస్త్రీయ కారణాలు. బొట్టు పెట్టుకునే ప్రదేశంలో ఒత్తిడి కలిగించడం వల్ల నరాలు సడలి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఐదు, ఆధ్యాత్మిక కారణాలు. బొట్టు పెట్టుకోవడం వల్ల ఒకరిలో తేజస్సు, వర్చస్సు పెరుగుతాయని నమ్ముతారు. అలాగే, బొట్టు పెట్టుకోవడం అనేది స్త్రీలు తమ సాంప్రదాయాన్ని, సంస్కృతిని గౌరవించడమే కాకుండా, తమ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటున్నారని సూచిస్తుంది.